Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ I రాజీవన. నేను కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరంలో మృత్తికా విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేయుచున్నాను. ఈరోజు మనం వేసవి కాలంలో భూమిలో ఎటువంటి పంటలు లేనప్పుడు చేయాల్సిన సంరక్షణ పద్ధతిలో ముఖ్యమైన దాని గురించి తెలుసుకుందాం. అది భూసార పరీక్షల విధానం. మనం గమనించినట్లయితే రైతులు పంట పండించడానికి అన్నిటికీ ఆనవాలమైంది భూమి కాబట్టి భూమి తనలో ఉండే పోషకాలన్నింటినీ మరియు మనం వేసే సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువుల ద్వారా లభ్యమయ్యే పోషకాలన్నింటినీ కలిపి మొక్కకు అందించి మొక్కకు కావాల్సిన ఎదుగుదలకి దానికి కావాల్సిన ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ వాటికన్నిటికీ సరిపోయే పోషకాలను అందిస్తూ ఉంటుంది. కాబట్టి మనం వేసే సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువులు బట్టి నేల సారం మారిపోతూ ఉంటుంది. అది మనం తరచుగా తెలుసుకున్నట్లయితే, ఒకవేళ మన భూమిలో సారవంతంగా ఉన్నట్లయితే మనం దానికి తగ్గట్లుగా ఎరువులు తగ్గించి వేసుకోవడం కానీ, తక్కువ సారవంతంగా ఉంటే ఎరువులు పెంచి వేసుకోవడం కానీ చేసుకోవచ్చు. కాబట్టి భూసార పరీక్ష అనేది నేల చాలా ముఖ్యమైనది, ముఖ్యంగా వేసవి కాలంలో చేపట్టదగిన ముఖ్యమైన కార్యక్రమం. మొక్క ఎదుగుదలకి పదహారు మూలకాలు అవసరము. కానీ వాటిలో మూడు మూలకాలు మనకి మామూలుగానే దొరికేస్తాయి ప్రకృతిలో. కానీ మిగిలిన ఈ మూలకాలన్నీ నేల ద్వారా అందించబడాలి. ఇవి లేనప్పుడు మొక్కల్లో వివిధ రకాల పోషక లోపాలు కనిపిస్తాయి. నత్రజని, భాస్వరం, potassium, boron, zinc, calcium, magnesium ఇలాంటి లోపాలన్నీ మనకి మొక్కల్లో కనిపిస్తూ వస్తాయి. మనం గమనించినట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా రైతులు ఎంత ఎక్కువ రసాయనిక ఎరువులు వేస్తే అంత దిగుబడి వస్తుందనే ఉద్దేశంతో ఎక్కువగా రసాయనిక ఎరువులు వేయడం వల్ల భూమిలో సహజంగా ఉండే పోషకాల సమతుల్యత క్షీణిస్తుంది. అలాగే రైతులు దాంతోపాటు ఒకవేళ క్షీణించినా కూడా దాన్ని పట్టించుకోకుండా భూసార పరీక్ష చేయించుకోకుండా ఉండడం వల్ల ఎక్కువ రసాయనిక ఎరువులు దాంతోపాటు వేస్తూ పోవడం వల్ల భూమిలో ఉండే సేంద్రియ కర్బన స్థాయి తగ్గిపోయింది. సేంద్రియ కర్బనం అంటే భూమి భూమిలాగా ఉంచడానికి ఉపయోగపడే ముఖ్యమైన మూలకం. మనకి ఏదన్నా ఒక బిల్డింగ్ కట్టడంలో సిమెంట్ అలాంటిదో సేంద్రియ కర్బనం భూమి దాని సహజమైన రూపంలో ఉండడానికి, పోషకాలను అందించడానికి సహాయపడడంలో సేంద్రియ కర్బనానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా ఎక్కువగా రసాయనిక ఎరువులు వేయడం వల్ల అది తగ్గిపోతూ వస్తుంది. అంతేకాకుండా రసాయనిక ఎరువులు వేయడం వల్ల భూమి నిస్సారం అయిపోతుంది, ప్లస్ భూమి కలుషితం అయిపోతుంది. ఎక్కువ మనం వాడే ఈ పురుగు మందులు, దాంతోపాటు కలుపు మందుల వల్ల కూడా మనకి భూమి నిస్సారం అయిపోతుంది. కొన్ని నేలలు గమనించినట్లయితే వాటిలోనే సహజంగా కొన్ని సమస్యాత్మక నేలలు ఉంటాయి. వాటిని గమనించాలన్నా కూడా మనం తప్పనిసరిగా మట్టి పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా భూసార పరీక్ష ఎందుకు చేయించుకోవాలంటే మనం వేసే పంటకు కావలసిన పోషకాలు ఎంత మోతాదులో భూమి నుంచి అందుతాయి, భూమిలో దాని సహజ సిద్ధంగా ఎంతవరకు పోషకాలను అందించగలదు అనేది ముఖ్యంగా గమనించుకోవడానికి చేస్తాము. మనం భూమి దాని శక్తిని బట్టి ఎన్ని పోషకాలు అందించగలదో తెలుసుకుంటే దాన్ని బట్టి మనం ఎరువుల్ని సిఫారసు చేయడానికి, లేదంటే దాన్ని బట్టి తగ్గించడానికి మనం అనుకున్న దిగుబడికి తగ్గట్లుగా ఎరువులు వేయవచ్చు. ఒకవేళ మనం అనుకున్న దిగుబడికి తగ్గట్టుగా ఎరువులు వేసినట్లయితే దాని ద్వారా ఎరువులు ఎక్కువ వేయకుండా అయ్యే ఖర్చును తగ్గించుకోవచ్చు, భూమి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దాంతోపాటు మొక్క ఎదగడానికి కావలసిన ప్రతి నేల సానుకూలంగా తయారవుతుంది. కాబట్టి భూసారం, సాగునీరు అన్ని పరీక్షలు చేయించుకోవడం ద్వారా మొక్క ఎదుగుదలకు కావలసిన వివిధ రకాల పోషకాలు ఎంత అవైలబుల్గా ఉన్నాయనేది తెలుసుకోవచ్చు.
సమస్యాత్మకమైన భూములు ఉన్నప్పటికీ అంటే సున్నపు నేలలు కానీ చౌడు నేలలు, పాల చౌడు నేల అలాంటి నేలలు ఉన్నా కూడా మనం తెలుసుకోవచ్చు. ప్రస్తుత కాలంలో చాలా పెరి అర్బన్ ఏరియాస్ అంటే పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ పరిశ్రమలు ఉండడం వల్ల వాటి నుంచి వ్యర్థాలు వచ్చి ఆ వ్యర్థాల ద్వారా వచ్చే నీటిని కూడా వాడుకుంటున్నారు. అలా వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ వాడే నీరు ఎంతవరకు ఇది అంటే కలుషితమైందా, ఎంతవరకు కలుషితమైంది, మొక్కకి ఏమన్నా ఇన్ఫెక్షన్ వస్తుందా అనేది ఒకటి. దాని ద్వారా వచ్చిన లీచేట్స్ అంటాం, అంటే దాంట్లోంచి వచ్చిన వ్యర్థ పదార్థాల ద్వారా నేలకి ఏమన్నా కలుషితం అవుతుందా అనేది తెలుసుకోవడానికి కూడా ఈ పెరి అర్బన్ ఏరియాస్లో పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా భూసార పరీక్ష చేయించుకోవాల్సి వస్తుంది. మెయిన్గా మనం ఎందుకు భూసార పరీక్ష చేయించుకోవాలంటే నేల అనేది ఒక లివింగ్ కేటగిరీ, అంటే ఏంటంటే ఒక జీవంతో ఉండేది. ఆ జీవంతో ఉన్న ప్రతి దానికి కూడా కొన్ని న్యాచురల్ ప్రాపర్ అంటే దాని సహజ లక్షణాలు ఉంటాయి, అంటే రసాయన లక్షణాలు, భౌతిక లక్షణాలు, జీవ లక్షణాలు ఉంటాయి. అవి తెలుసుకోవడానికి దాంతోపాటు ఎరువులు ఏ విధంగా సిఫారసు చేయొచ్చు, పోషకాలు ఎన్ని వేయచ్చు, ఇందాక మాట్లాడుకున్నట్లు ఎంతవరకు కలుషితం అవుతుంది. మనం గమనించినట్లయితే ఆరోగ్యవంతమైన నేల అంటే దానిలో ఎంత మైక్రోబియల్ పాపులేషన్ అంటే ఎన్ని బ్యాక్టీరియాలు ఎన్ని ఫంగైలు ఉంటే ఉపయోగపడేది, అదంతా ఆరోగ్యవంతంగా ఉన్నట్లు. కానీ అది ఎంతవరకు ఉంది అనేది కూడా మనం భూసార పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. భూసార పరీక్ష కొరకు మనం ఎప్పుడన్నా కానీ మట్టి నమూనా తీయాలనుకుంటే దాంట్లో ప్రతి చోట అంటే మనం అంతా ఒకటే నేల అనుకోవడానికి వీలుండదు. ఎందుకనగా మట్టి నమూనా వేరే వేరే చోట్ల వేరే వేరే విధంగా ఉంటుంది. భూమి అనేది ఒక మిశ్రమం అన్నమాట. ఒక మిశ్రమం అంటే వేరే వేరే పదార్థాలు, అంటే కొన్ని నేలలు ఏమో ఎర్ర నేలలు ఉంటాయి, కొన్ని నేలలు ఏమో నల్ల నేలలు ఉంటాయి, కొన్ని ఒండ్రు నేలలు ఉంటాయి, కొన్ని ఇసుక నేలలు ఉంటాయి. నేల అనేది ఒక్కొక్క చోట ఒక్కొక్క మిశ్రమంగా ఉంటుంది కాబట్టి వేరే వేరే చోట్ల వేరే వేరే నమూనాలు ఖచ్చితంగా తీయవలసి ఉంటుంది. కాబట్టి వేరే వేరే నమూనాలు తీసుకున్నప్పుడు కూడా మనం ఏ నమూనాని ఆ సాయిల్కి తగ్గట్టుగానే తీసుకోవాలి. ఒకదాన్ని తీసుకొని మిగిలిన దానికి అనువదించుకోకూడదు. అలా అనువదించుకోవడం వల్ల దాని భౌతిక లక్షణాలు దీని భౌతిక లక్షణాలు మారిపోతాయి. లక్షణాలు మారిపోవడం వల్ల మనం ఇచ్చే ఫలితాల్లో కూడా ఉపయోగం ఉండదు. మనం గమనించినట్లయితే ఒక్కొక్క చోట నేల ఉత్పాదకత ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది కూడా మనం తీసే నమూనాన్ని బట్టి మారుతుంది. కాబట్టి సరైన విధానంలో సరైన విధంగా మట్టి నమూనాలు సేకరించాలి. మనం మట్టి నమూనా తీసుకోవడాన్ని ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయంటే ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మట్టి నమూనా తీసుకునే రోజు మన ఏకవార్షిక పంటలు అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల కోసేసే పంటల్లో వేటికైతే వేర్లు పదహైదు సెంటీమీటర్ల వరకు పోతుందో, అంటే వేరు లోతు, పంట యొక్క వేరు లోతు పదహైదు సెంటీమీటర్ల లోపలికి పోయే వాటికి పదహైదు సెంటీమీటర్ల వరకు మాత్రమే మనం సాయిల్ శాంపిల్ తీసుకుని మట్టి నమూనా తీసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా వేరు వ్యవస్థ ఎక్కువ లోతు కలిగిన పంటలకి అంటే చెరుకు ఇలాంటి పంటలకి పదహైదు నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు కూడా నమూనా తీయాల్సి వస్తుంది. పండ్ల తోటలు గమనించినట్లయితే పండ్ల తోటలకి మూడు నుంచి ఆరు అడుగుల వరకు గుంట తవ్వి కింద నుంచి ప్రతి శాంపుల్ అంటే ప్రతి ముప్పై సెంటీమీటర్లకి మనం ఒక్కొక్క మట్టి నమూనా తీసి ల్యాబ్కి పంపించినట్లయితే పండ్ల తోటలు దీర్ఘకాలికంగా ఉంటాయి కాబట్టి ఆ దీర్ఘకాలికంగా ఉండే వాటిల్లో వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళాలి. కాబట్టి మనం ఎవరైనా కొత్తగా పండ్ల తోటలు పెట్టుకోవాలనుకున్నప్పుడు ముందు నుంచే దాని వేరు వ్యవస్థ అంతవరకు వెళ్తుందా, లేదంటే కింద ఏమన్నా అంటే మనం మూడు అడుగుల నుంచి ఆరు అడుగులు తీసేటప్పుడు కింద ఏదైనా రాయి తగులుతుందా, ఎక్కువ రాయి తగిలినట్లయితే మామిడి అలాంటి పంటలు సూట్ అవ్వవు. ఒకవేళ కాల్షియం కార్బన్ సున్నపు నేలలు అంటాము, సున్నపు నేలలు ఉన్నా కూడా మామిడి అలాంటివి చెట్టు ఒక రెండు సంవత్సరాలు ఎదిగి ఎదిగిన తర్వాత అనుకోకుండా చనిపోతుంది. కారణం ఏంటంటే కిందలో సున్నపు నేలలు ఉండడం వల్ల. ఇలాంటివన్నీ ముందే చేసుకోవడం వల్ల పండ్ల తోటలు దీర్ఘకాలిక వ్యవహారాలు కాబట్టి వాటిల్లో ఈ మట్టి నమూనాలు చాలా ఉపయోగపడతాయి. మట్టి నమూనాలు తీసేటప్పుడు సమయం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఏకవార్షిక పంటలు కానీ మనం మూడు నెలలు ఆరు నెలలు సాగు చేసే పంట కాలంలో వేసవి కాలంలో నేలలు ఖాళీగా ఉన్నప్పుడు నమూనా సేకరించాలి. దాంతోపాటు వేసవి కాలంలోనే ఎందుకు చెప్తామంటే వేసవి కాలంలో మనం ఏ విధమైన పంట వేయకుండా ఎరువులు కూడా వేయకుండా ఉంటాం కాబట్టి ఒకవేళ ఎరువులు వేయని నమూనాలు మాత్రమే తీసుకోవాలి. పండ్ల తోటలో తీసుకున్నట్లయితే పండ్ల తోటలు బహువార్షికాలు, అవి ప్రతి సంవత్సరం ఉంటుంటాయి కాబట్టి ఎరువులు వేసిన రెండు నెలల తర్వాత కానీ మట్టి నమూనా తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు రెండు రోల మధ్యలో అంటే రెండు వరుసల మధ్యలో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఎన్నిసార్లు చేయించుకోవాలి మట్టి పరీక్ష, భూసార పరీక్ష ఎన్నిసార్లు చేయించుకోవాలంటే మెట్ట ప్రాంతాల్లో అంటే ఇరిగేషన్ నీటిపారుదల సౌకర్యం లేకుండా వర్షాధారంగా సాగే వాటిల్లో మాత్రం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్ష చేయించుకుంటే సరిపోతుంది. కానీ మాగాని ప్రాంతాల్లో ఎక్కడైతే నీటి ద్వారా పారుదల సాగుతుందో వాటిలో ప్రతి మూడు పంటలకు ఒకసారి భూసారం చెక్ చేయించుకోవాలి. దాని ద్వారా ఎందుకంటే మనం మూడు పంటలు సాగు చేస్తున్నాం కాబట్టి దాని ద్వారా భూమిలో వచ్చే మార్పుల్ని మనం అంచనా వేసుకోవాల్సి ఉంటుంది. మట్టి నమూనా తీసే సాధనాలు మనం చూసినట్లయితే soil tube auger, screw auger, post hole auger, పారా లేదా కృపి. రైతు స్థాయిలో ఎక్కువ మంది పారా యూజ్ చేస్తారు. కాకుంటే ఈ పోస్ట్ హోల్ ఆగర్ ఏంటంటే మనం పదహైదు సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్ల వరకు దాన్ని అలా లోపల పెట్టేసి దాంట్లోంచి వచ్చే మట్టి నమూనాని మనం జాగ్రత్తగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మట్టి నమూనాని సేకరించాలనుకుంటే ఏ విధంగా సేకరించాలి? మట్టి నమూనాని సేకరించాలనే విషయం మనం గమనించినట్లయితే ఫస్ట్ మొదటగా ఆ పొలంని మనం ఎన్నుకున్న తర్వాత ఎన్నుకున్న పొలంలో జిగ్జాగ్ పాత్ అంటాం. అంటే ఏంటంటే ఇట్లా చక్కగా కాకుండా అడ్డంగా నిలువుగా కాకుండా వివిధ మార్గాల అంటే జిగ్జాగ్ అంటే ఎలా పడితే అలా వెళ్ళినప్పుడు జెడ్ షేప్ అను జిగ్జాగ్ కానీ జెడ్ షేప్లో కానీ వెళ్ళినప్పుడు ఏంటంటే నేలలో ఉండే ప్రతి పార్ట్ కవర్ అవుతుంది. ఆ విధంగా మనం నడుచుకుని వెళ్ళి అక్కడ స్పాట్స్ కలెక్ట్ చేసుకుంటాం. అంటే ఏంటంటే ఇక్కడ ఒక మట్టి నమూనా తీయాలి, ఇక్కడ ఒక మట్టి నమూనా తీయాలి. ఒక ఎకరా విస్తీర్ణంలో ఎనిమిది నుంచి పది చోట్ల మనం సెలెక్ట్ చేసుకొని ఆ సెలెక్ట్ చేసుకున్న ఎనిమిది నుంచి పది స్పాట్స్లో పదహైదు సెంటీమీటర్ల నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు మనం ఎంచుకునే పంటలను బట్టి ఆ ఒక అడుగు లోతు వరకు అయితే అన్ని పంటల్లో తీసుకోవచ్చు ఏకవార్షికాల్లో. కాబట్టి ముప్పై సెంటీమీటర్ల వరకు ఒక వి ఆకారంలో ఒక గొయ్యి తవ్వి కింద నుంచి మట్టి తీసుకునేసేసి అలాగ మొత్తం ఎనిమిది నుంచి పది చోట్ల మనం మట్టి సేకరించాల్సి ఉంటుంది. ఎనిమిది నుంచి పది చోట్ల మట్టి సేకరించేటప్పుడు పొలంలో ఏమన్నా వేరియేషన్స్ ఉంటాయని కొన్ని చోట్ల పల్లం ఎక్కువగా పల్లంగా, కొన్ని చోట్ల వాలుని బట్టి అంటే ఎత్తుగా ఉండే వాటికి ఒక శాంపిలింగ్ లాగా, వాలుగా ఉండే వాటికి ఒక శాంప్లింగ్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. చౌడు ప్రాంతం ఏదైనా గమనించినట్లయితే చౌడు ప్రాంతంలో ప్రత్యేక నమూనా తీసుకోవాల్సి ఉంటుంది.
భూమి అంటే కొన్ని చోట్ల ఒకే రైతుకు సంబంధించి కొద్దిగా ఎర్ర నేలలు, కొద్దిగా నల్ల నేలలు అలా మారుతూ ఉంటాయి అన్నమాట. అలా మారుతూ ఉన్నప్పుడు కూడాను మనం వేరే వేరే నమూనాలు తీసుకోవాల్సి ఉంటుంది. నేల రంగు రూపు మారినప్పుడు కూడా వేరే నమూనా తీసుకోవాల్సి ఉంటుంది. మట్టి నమూనా కొరకు ఏదైనా గుంట తవ్వుతున్నప్పుడు ముఖ్యంగా పండ్ల తోటల్లో ఏదన్నా మనకి సడన్ గా రాయి తగిలినట్లు కానీ, ఏదన్నా మనకు కొద్ది దూరం వెళ్ళేసరికి సున్నపు నేలలు తగిలినట్లు కానీ ఉంటే వాటి గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మీరు దాన్ని మెన్షన్ చేయవలసి ఉంటుంది. దాంతోపాటు సాధారణంగా పంటను బట్టి ప్రతి అడుగుకి కొంత మట్టి, ముఖ్యంగా పండ్ల తోటలు అంటే మూడు నుంచి ఆరు అడుగుల లోతులు, ఒకటి నుంచి రెండు మీటర్లు, వన్ ట్వంటీ సెంటీమీటర్స్ తవ్వేసి కింద నుంచి ప్రతి అడుగు, అంటే పైనుంచి అడుగు మట్టి తీయకూడదు, ఫస్ట్ కింద అడుగు తీసుకొని తర్వాత one twenty centimetres to ninety centimetres, ninety to sixty, sixty to thirty కింద నుంచి తీసుకుంటూ రావాలి. ఇలా తీసుకున్నప్పుడు కింద లోతులో తీసుకోవడం వల్ల పై మట్టి కిందికి కలవదు, కానీ పైనుంచి తీసుకుంటా వస్తే పై మట్టి కిందికి కలుస్తుంది, మనకి నమూనా మారిపోతుంది. పండ్ల తోటల్లో మనం కొత్తగా మొదలు పెట్టాలనుకునే వాళ్ళు ఇలాంటి నమూనాల్ని రెండు నుంచి నాలుగు చోట్ల తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఇందాక రెండు చోట్ల విన్నట్టు ఎకరానికి ఎనిమిది నుంచి పది చోట్ల వివిధ రకాలుగా మనం తెచ్చుకున్న మట్టిని ఆ బొమ్మలు చూపించినట్లు దాన్ని అంతా ఒక ప్లాస్టిక్ షీట్ మీద కానీ వేసుకునేసేసి దాన్ని నాలుగు భాగాలుగా చేస్తాము. ఆ నాలుగు భాగాలుగా చేసిన దాన్ని మనం ఏం చేస్తామంటే ఈ నాలుగు భాగాల్లో కూడాను రెండు ఆపోజిట్ సైడ్స్ అంటాం. అంటే ఏంటంటే ఎదురెదురు భాగాలని రెండింటిని ఒకసారి తీసేస్తాము. తీసేసిన తర్వాత మిగిలిన రెండు ఎదురెదురు భాగాల్ని ఒకసారి తీసేసి మొత్తం కలిపి మనకి అర్ధ కిలో మట్టి వచ్చేంత వరకు, అంటే ఒక సాయిల్ టెస్టింగ్ చేయడానికి ఒక అర కిలో మట్టి వచ్చేటట్లు మనం దాన్ని తీసుకుంటాము. ఇలా సేకరించిన మనం ఏదైతే ఫైనల్ చేసుకున్న మట్టిలో వేర్లు, పంట వేర్లు, మొదళ్ళు ఏం లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. అలా నమూనాగా సేకరించిన మట్టిని నీడలో బాగా గాలి కారనిచ్చి ప్లాస్టిక్ సంచిలో కానీ గుడ్డ సంచిలో కానీ నింపి మీకు సమీపంలో ఉండే భూసార పరీక్ష కేంద్రానికి పంపొచ్చు. అలా భూసార పరీక్ష కేంద్రానికి పంపేటప్పుడు దాని మీద లేబుల్ మీద అంటే ఏంటంటే మీ రైతు సమాచారం కరెక్ట్గా ఉన్నప్పుడే మరి మీకు వచ్చే ఫలితం కరెక్ట్గా ఉంటుంది. భూసార పరీక్ష కేంద్రంలో చాలా శాంపిల్స్ ఉంటాయి కాబట్టి మీది మీకు కరెక్ట్ రిజల్ట్ రావాలంటే మనం కరెక్ట్గా చేయాల్సింది నమూనా సేకరణ కరెక్ట్గా చేయాలి. దాంతోపాటు దానికి ఉండే లేబులింగ్ కరెక్ట్గా చేయాల్సి ఉంటుంది. అంటే రైతు పేరు, సర్వే నెంబర్, గ్రామం, మండలం, మీరు ఎందుకు భూ భూసార పరీక్ష చేయించుకోవాలనుకుంటున్నారు అంటే ఏకవార్షికాలక, లేదంటే ఏదైనా మీకు చౌడు ఉంటే చౌడు శాంపిల్ అనేసి భూసార పరీక్షలో ప్రత్యేకంగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా పండ్ల తోటల ఎంపికకి మేము సాయిల్ శాంప్లింగ్ చేయించాలనుకుంటున్నాం అన్నప్పుడు కూడా పండ్ల తోటల ఎంపిక అని సపరేట్గా ఉంటుంది. ఇంతకు ముందు పంట ఏది ఉంది దానికి వాడిన ఎరువుల్ని కూడా ఒకసారి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని పంటలు ఎగ్జాస్టివ్ పంటలు ఉంటాయి, మొక్కజొన్న అలాంటి పంటలు ఎగ్జాస్టివ్గా ఉంటాయి. అలాంటి వాటి తర్వాత మనకి నెక్స్ట్ వేయబోయే పంటకు కూడా కొంచెం ఎరువుల మోతాదు పెంచవలసి ఉంటుంది. సాధారణంగా ఇవన్నీ తెలిపేసి రైతులు భూసార పరీక్ష కేంద్రానికి పంపినట్లయితే మేలవుతుంది. మట్టి నమూనా సేకరణలో చేపట్టాల్సిన రెండు మూడు జాగ్రత్తలు ముఖ్యంగా ఏంటంటే రసాయనిక సేంద్రియ ఎరువులు వేసిన వెంటనే మట్టి శాంపుల్ తీసుకోకూడదు. కాల్వల్లో కానీ ఇట్లా ఎక్కడన్నా మళ్ళా దగ్గర కానీ తీసుకోకూడదు. చెట్ల కింద కూడా మట్టి తీసుకోకూడదు. అక్కడెక్కడన్నా పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ మొదలగునవి కుప్పలు వేసి ఉంచుతాం మనం ఎండాకాలంలో, అక్కడ కూడా మట్టి శాంపుల్ తీసుకోకూడదు. మట్టి శాంపుల్ని ఆరబెట్టడానికి ఎరువుల సంచి వాడకూడదు. శుభ్రమైన గోతం లేదా ప్లాస్టిక్ షీట్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇది మట్టి నమూనా సేకరణ. మనకు వాటరింగ్ పద్ధతి చూడొచ్చు. మేము కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా కూడా మట్టి నమూనా సేకరించి ఈ భూసార పరీక్షలు చేసి దాని ద్వారా కూడా భూసార పరీక్షా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ భూసార పరీక్ష చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వారికి ధన్యవాదాలు తెలుపు.